ప్రమాదాల నివారణ, రహదారి భద్రతకు తెలంగాణ పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. ఇందుకోసం అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించనుంది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇటీవలి కాలంలో రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్నాయి. రోడ్డుపై ఏ ప్రమాదం ఎలా ముంచుకొస్తుందో చెప్పలేని పరిస్థితి. అయితే ఈ ప్రమాదాలకు నియమ నిబంధనలు పాటించకపోవడం ఒక కారణమైతే, అతివేగం, మద్యం మత్తులో వాహనం నడపడం వంటి పలు కారణాలు ఉన్నాయి. ఈ రోడ్డు ప్రమాదాల నివారణకు అరైవ్ అలైవ్ పేరుతో తెలంగాణ పోలీస్ శాఖ ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. అరైవ్ అలైవ్ ద్వారా ముఖ్యంగా చలికాలంలో పొగమంచు కారణంగా సంభవించే ప్రమాదాలను నివారించేందుకు వాహనదారులు తప్పనిసరిగా పాటించాల్సిన కీలక సూచనలను పోలీస్ శాఖ విడుదల చేసింది. చలికాలంలో దట్టమైన పొగమంచు కారణంగా రోడ్డు ఎదురుగా వచ్చే వాహనాలు, పాదచారులు, జంతువులు, ట్రాఫిక్ సిగ్నల్స్ అనేవి సరిగ్గా కనిపించవు. ముందున్న వాహనం లేదా ఆగి ఉన్న వాహనం ఎంత దూరంలో ఉందో అంచనా వేయడం కష్టమవుతుంది. ఈ నేపథ్యంలో డ్రైవర్లు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలను సమర్థవంతంగా నివారించవచ్చని తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ సూచించింది. చలికాలంలో ఉదయం పొగమంచు సమయంలో నెమ్మదిగా వెళ్లడమే మేలని చెబుతున్నారు. అతివేగం, ఓవర్టేకింగ్కు దూరంగా ఉండాలని సూచించారు పోలీసులు. పొగమంచులో హై బీమ్ లైట్ల నుంచి వచ్చే కాంతితో ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి తప్పనిసరిగా లో బీమ్ హెడ్ లైట్లు లేదా ఫాగ్ లైట్లు మాత్రమే వాడాలి. రోడ్డుపై సేఫ్టీ డిస్టెన్స్ పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. లేన్ తప్పి వాహనం నడపడం ప్రమాదకరం. నిర్దేశించబడిన లైన్లలో మాత్రమే వాహనాన్ని నడపండి. వాహనాన్ని నడిపేటప్పుడు కిటికీ అద్దాలను కొద్దిగా దింపి ఉంచాలని సూచిస్తున్నారు. కొన్నిసార్లు పొగమంచు తీవ్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ముందున్న వాహనాలు, రోడ్డు సరిగా కనిపించకపోతే గమ్యస్థానానికి వెళ్లాలనే తొందరలో తప్పులు చేయకుండా సురక్షిత ప్రదేశంలో కాసేపు వాహనాన్ని ఆపివేయడం మంచిదని చెబుతున్నారు. అవసరాన్ని బట్టి వైపర్లను, డీఫ్రాస్టర్లను వాడడం, ఇండికేటర్లను ఉపయోగించడంతో ప్రమాదాలను నివారించవచ్చని సూచిస్తున్నారు. రోడ్డుపై బ్రేకులను నెమ్మదిగా వేస్తూ జాగ్రత్త వహించాలని చెబుతున్నారు. ఈ సూచనలను ప్రతి వాహనదారుడు తప్పక పాటించి సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని తెలంగాణ పోలీస్ శాఖ కోరుతోంది.